హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళైతే నేను మటన్ చేస్తున్నానండి. కేజీ మటన్ తీసుకున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు గరం మసాలా, మిర్చి, 2 పెద్ద సైజు టమాటా, అల్లం పేస్ట్ అండి 1.5 స్పూన్, పెద్ద సైజు ఆనియన్ అండ్ పుదీనా, మెంతుకూర, కొత్తిమీర అండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని 2-3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకుంటున్నాను. అది హీట్ అయ్యాక ఆనియన్ వేసుకుంటున్నాను. అవి బ్రౌనిష్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మిర్చి, మెంతికూర, పుదీనా అవి నార్మల్గా వేసుకోవాలి. చూపించలేదు మీకు, నేను వేసేసాను చూడండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి నేను. మెంతికూర, పుదీనా వేస్తున్నాను చూడండి. నా యూట్యూబ్ ఛానల్ పేరు Neeru Chendeti YouTube channel అండి. మీ సపోర్ట్ కావాలండి నాకు. కొత్త వాళ్ళని ఇట్లా ఎంకరేజ్ చేస్తూ ఉంటే మాకు కూడా బూస్ట్ లాగా ఉంటుంది. సో మీరు ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఎంకరేజ్ చేయకపోయినా పర్వాలేదు, కానీ నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టి డిసప్పాయింట్ మాత్రం చేయకండి. అది ఎవరికైనా సరే, నాకనే కాదు. ప్లీజ్ అదొకటి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఆనియన్ బ్రౌనిష్ వచ్చేయలేదో మంచి చక్కగా కలిపేసుకొని అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం పేస్ట్, పసుపు వేసేసుకొని, అంటే తెలంగాణలో ఇట్లా గరం మసాలా అవన్నీ వేసుకోకుండా చక్కగా ఇలా అన్నీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా ఇట్లా కాజు పేస్ట్ అది ఇదని వేసుకుంటారు కదండి. ఇది మా అమ్మ నాకు నేర్పింది. మా అమ్మ చాలా బాగా చేస్తుందండి వంటలు తను. ఆమెతో కూడా మీకు ఒకసారి వ్లాగ్ తీస్తాను నేను. ఏదైనా సరే సూపర్గా చేస్తుందండి నిజంగా. అమ్మ చేతి వంట అంటే అమ్మ చేతి వంటలాగే ఉంటుంది, అంతే కదండి. సో చూడండి, పసుపు వేసుకున్నాను. అది చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మటన్ వేసుకోవడమేనండి. లేత మటన్ అండి, చాలా బాగా ఏమంటారు చక్కగా తొందరగా ఉడికిపోతుంది అనమాట 2-3 విజిల్స్కే. అది మళ్ళీ తీసేసిన తర్వాత మళ్ళీ కారం, ఉప్పు, టమాటో కొన్ని వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ 2-3 విజిల్స్ పెట్టామనుకోండి, చక్కగా ఉడికిపోతుందనమాట. చూడండి, చక్కగా కడిగి పెట్టేసుకున్నాను. అది అందులో వేసేసి విజిల్ పెట్టేయడమేనండి. ఫస్ట్ వీడియోనే మా వాడు ఇట్లా నిలువుగా తీసాడండి. ఫస్ట్ వీడియో కొంచెం కంగారు కంగారుగా ఉండిపోయింది అందరికీను. సో నెక్స్ట్ టైం అంత క్లారిటీగా చూసుకొని క్లియర్గా చేస్తానండి. చూడండి, Mutton spicy mutton curry అండి. ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. అంటే కాకపోతే విజిల్స్ మనకి దాన్ని బట్టి, అంటే మటన్ ఉడకడం చాలా లేట్ అవుతుంది అది ఇది అనుకుంటారు కదండి, అది కామన్, కరెక్టే. కాకపోతే మనం ఆ మటన్ని బట్టే అండి. లేతగా ఉందనుకోండి 2-3 విజిల్స్ ముందు పెట్టుకోవాలి. కారం తర్వాత అవన్నీ వేసుకున్నాక మళ్ళీ 2-3 విజిల్స్ పెట్టుకోవాలి. తొందరగా ఉడికిపోతుంది. బాగా ఉడికిచ్చామనుకోండి ఆ పీస్ అనేది తొందరగా ఇలా అన్నామనుకోండి తొందర ఇలా మెత్తగా ఎలాగో ఉంటుంది, అది అసలు నచ్చదండి. అది కొంచెం నమిలేలా ఉంటే బాగుంటుంది కదండి, అదనమాట. సో చూడండి, అవును నా పేరు చెప్పడం మర్చిపోయాను, నా పేరు నీరజ. సో చూడండి, నీరు యూట్యూబ్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పాను కదండి ఇంతకుముందే, నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీ ఒక లైక్ నాకు కొంచెం బూస్ట్లా ఉంటుంది. సో మంచి మంచి వీడియోలు చేసి పెట్టడానికి ట్రై చేస్తానండి. Thank you. And చూడండి, కారం అయితే వేసుకుంటున్నాను. స్పైసీ మటన్ కర్రీ అని చెప్పాను కదండి, కొంచెం కారం ఎక్కువగానే తింటామండి మేము. ఏంటి కూడా ఇన్ని స్పూన్లు వేసుకుంటున్నాను కంగారు పడవాకండి. సో చూడండి, 2 3 4 4 వేసుకున్నానండి. ఇంత 2-3 స్పూన్స్ అని సాల్ట్ అనేది ఏం లేదండి, నేను మోతాదులో వేసుకుంటాను, నాకు తెలిసిపోతుంది అనమాట. ప్రస్తుతానికైతే నేను రెండైతే వేసుకున్నాను. చక్కగా కలిపెట్టేసుకొని కొన్ని 2 టమాటాల కప్ ఆఫ్ 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదండి, అది వేస్తున్నాను చూడండి. అది వేసాక కాసిని నీళ్ళు పోసేసుకొని మూత పెట్టేసుకోవడమే. మళ్ళీ 2-3 విజిల్స్ రాగానే వేడి వేడి స్పైసీ మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. చక్కగా వేడి వేడి అన్నంలోకి, వెదర్ కూడా ఎలాగో చల్లగా ఉంది కాబట్టి వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుంది. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా నా స్టైల్లో చేసిన మటన్ కర్రీ ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్తున్నాను సూపర్గా ఉంటుంది. అందుకే మీరు కూడా తిని ఎలా ఉందో చెప్పండి కామెంట్లో. విజిల్స్ వచ్చేసాయి. 2 ఇంకా చూడండి, చూడ్డానికి బాగుంది. వేడి అయిపోయిందండి మటన్ కర్రీ. టేస్ట్ చూడడానికి ఒకసారి కొంచెం వేసుకున్నానండి అన్నము, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Please do like, share, subscribe to Neeru Chendeti YouTube channel అండి. ఈవిడేంటి ఎన్నిసార్లు చెప్తుందని అనుకోకండి, కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి నేను చెప్పాలి కదండి. చేయడం చేయకపోవడం అది మీ ఇష్టం, చెప్పడం నా బాధ్యత. సో అన్నీ సరిగ్గా కలిసిపోయాయి అనుకుంటా. బాగుందండి. తెలంగాణలో అంటే అమ్మ చేసినట్టుగానే నేను నేర్చుకున్నానండి. ఇదిగో మా వాడికి ముద్ద పెడతాను రారా అంటే వాడు వీడియో ముందుకు రానని చెప్తున్నాడు. సో వాడికి ఇదిగో ముద్ద పెట్టాను. చెల్లి కూడా ముద్ద పెట్టేస్తున్నానండి. చెల్లి కూడా ముద్ద పెట్టాను, తను కూడా బాగుందని చెప్పింది. సో మా వీడియో మేము లైక్ మేము చెప్పుకోవాలి అని అయితే కాదండి, ఇది ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. సో చాలా బాగుంటుంది. గ్రేవీ స్పైసీ మటన్ కర్రీ అండి. Please do like, share, subscribe. Thanks for watching.